Hi friends, welcome to my channel. తెల్లవారగానే జగదాత్రి పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటూ ఆ రూమ్ అంతా వస్తున్న జాస్మిన్ సెంట్ స్మెల్ని ఫీల్ అవుతూ, ఆహా నాకు ఇష్టమైన జాస్మిన్ స్మెల్ అని అనుకుంటూ పక్కనున్న కేదార్ని లేపబోతూ కేదార్ ఈ స్మెల్ అని అంటుండగా పక్కన కేదార్ కనబడడు. ఇక కేదార్ ఎక్కడా అని వెతుక్కుంటూ తన కాళ్ళని బెడ్ పై నుండి కింద పెట్టేసరికి అక్కడ తను కాళ్ళు పెట్టే చోట ఆ రోజ్ పెటల్స్తో అందంగా డెకరేట్ చేసుంటుంది. ఆ డెకరేషన్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ బెడ్ పై నుండి పైకి లేచిన జగదాత్రికి అక్కడ బెడ్ ల్యాంప్ దగ్గర ఒక స్లిప్ పైన గుడ్ మార్నింగ్ ప్రిన్సెస్ అని విషెస్ కనబడతాయి. ఇక అది తీసి చూసి నవ్వుకుంటూ కేదార్ ఎక్కడా అని రూమ్ అంతా వెతుకుతూ ఉండగా ఇక మిర్రర్ దగ్గర మరొక స్లిప్లో నీ కోసం ఇంత సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే అప్పుడే రమ్మంటావేంటి అని మరొక స్లిప్లో రాసుంటుంది. ఇంతకీ కేదార్ ఎక్కడా అని అనుకుంటూ ఉండగా తన దగ్గరికి ఒక చిన్న కారు బొమ్మ వస్తుంది. ఆ కారు బొమ్మకి మరొక స్లిప్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్న జగదాత్రికి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వెయిట్ చేస్తుంటున్నా అని మరొక స్లిప్ కనబడుతుంది. ఇక ఆ స్లిప్స్ అన్నీ చదువుకుంటూ నిన్ను ఎలా బయటికి తీసుకురావాలో నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. ఇక కేదార్ ఇవ్వబోయే సర్ప్రైజ్ ఏంటి, కేదార్ని ఆట పట్టించి జగదాత్రి ఎలా బయటికి తీసుకొస్తుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం ఈ రొమాంటిక్ లవ్ స్టోరీని. Thank you for watching.